ఈ ఇయర్ అక్టోబర్ ఇరవై మండే రోజున దేశమంతటా దీపావళి సంబరాలు జరిగాయి. ప్రతి సంవత్సరం ఆశ్వయుజ బహుళపక్షంలో వచ్చే అమావాస్య రోజున శ్రీరాముడు అయోధ్యకు తిరిగి వచ్చిన సందర్భంగా, అలాగే సత్యభామ నరకాసురుని వధించిన సందర్భంగా దీపావళి జరుపుకుంటారు. మన టాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా దీపావళి పండుగని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. మెగా బ్రదర్ నాగబాబు గారింట్లో కూడా దివాళీ సంబరాలు చాలా వైభవంగా జరిగాయి. వరుణ్ తేజ్ లావణ్యలకి బాబు పుట్టిన తర్వాత వచ్చిన ఈ మొదటి దివాళీ సెలబ్రేషన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని వరుణ్ తేజ్ సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ అందరికీ విష్ చేశారు. ఈ పిక్స్ ప్రస్తుతం నెటిజన్లు బాగా ఆకట్టుకుంటున్నాయి. ఈ ఫోటో చూసిన వాళ్ళంతా నాగబాబు గారికి దివాళీ విశేష తెలియజేస్తూ కమెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి.